నటుడు సైఫ్ అలీఖాన్కు మధ్యప్రదేశ్ హైకోర్టులో చుక్కెదురైంది. మధ్యప్రదేశ్లోని తన పూర్వీకుల ఆస్తులను ఎనిమీ ప్రాపర్టీగా పరిగణించాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ సైఫ్ అలీఖాన్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. ఆయన కుటుంబానికి చెందిన 15 వేల కోట్ల ఆస్తులను ఎనిమీ ప్రాపర్టీగానే నిర్ణయిస్తూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా ఈ విషయంపై మరోసారి విచారణ జరపాలని, ఏడాదిలోగా తుది నిర్ణయం తీసుకోవాలని ట్రయల్ కోర్టును ఆదేశించింది. తాజా పరిణామంతో ఆ ఆస్తుల యాజమాన్య హక్కులపై సందిగ్ధత నెలకొంది. భోపాల్లో సైఫ్ కుటుంబానికి అతడి నానమ్మ సాజిదా సుల్తాన్ నుంచి విలాసవంతమైన భవంతులు వారసత్వంగా వచ్చాయి. భోపాల్ చివరి నవాబ్ హమీదుల్లా ఖాన్ కుమార్తె సాజిదా. హమీదుల్లా పెద్ద కుమార్తె అబీదా సుల్తాన్ దేశ విభజన నేపథ్యంలో 1950లో పాకిస్తాన్కు వలస వెళ్లారు. సాజిదా ఇక్కడే నివసిస్తూ పటౌడీ నవాబ్ అయిన ఇఫ్తికర్ అలీ ఖాన్ను వివాహం చేసుకున్నారు. సాజిదాకు ఆమె తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తులు ఆమె వారసులైన సైఫ్ కుటుంబానికి దక్కాయి. అయితే హమీదుల్లాకు చట్టబద్ధ వారసురాలు అబీదా మాత్రమే అని ఆమె పాకిస్తాన్కు వలస వెళ్లిపోవడంతో ఎనిమీ యాక్ట్ ప్రకారం ఆ ఆస్తులను కాందిశీకుల ఆస్తులుగా గుర్తిస్తున్నట్లు కస్టోడియన్ ఆఫ్ ఎనిమీ ప్రాపర్టీ కార్యాలయం 2015లో ప్రకటించింది. దీన్ని సవాలు చేస్తూ సైఫ్ కుటుంబ సభ్యులు మధ్యప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశారు.